అయిపోయి.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మా మీరు కూడా మాతో పాటు అయితే coorg చూసేయండి. ఇది వచ్చేసి త్రీ డేస్ ట్రిప్ అనమాట. తిను అంటే ఎర్లీ మార్నింగ్ లేచి చూసేసరికి తన కన్ను కూడా బాగా వాపు వచ్చేసింది, అందుకే అలా ఉంది. ఒక టూ డేస్కి సెట్ అయితే అయిపోయింది, ఏదో కుట్టినట్టుంది అందుకని. వీళ్ళు వీళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు మాతో పాటు. ఫస్ట్ ఇలా లాంగ్ జర్నీ అంటే ఎప్పుడూ ఊరికి వెళ్తాం కానీ బయట ట్రిప్ అయితే ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నారు వీళ్ళు. వీళ్ళు కూడా బా బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలతో వెళ్ళడం వల్ల అక్కడక్కడ ఆగుతా వెళ్ళాము, అందుకే చాలా లేట్ అయిపోయింది. కానీ వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ దాటిపోయింది. మధ్యలో ఆగుతా వీళ్ళకి కొంచెం ఏదన్నా తినిపిస్తా, అంటే అంత ఎర్లీగా స్టార్ట్ అయ్యాం కదా, ఫోర్ ఫైవ్ అట్లా స్టార్ట్ అయ్యాం మేము. అందుకనేసి అయితే ఇట్లా ఆగుతా కొంచెం తినిపిస్తా అయితే వెళ్ళాము. అప్పటికి చాలా వాటికి నిద్రపోయారు, అంత ఎర్లీగా లేచారు కాబట్టి. అప్పుడప్పుడు ఇలా ట్రిప్లు వెళ్ళటం వల్ల కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ప్రశాంతత కంటే ముందు ఇంట్లో పనులు చేయాల్సిన అవసరం ఉండదు, అప్పుడప్పుడు రెస్ట్ రెస్ట్ దొరుకుతుంది ఇలా ట్రిప్పులు వెళ్ళడం వల్ల. అలాగే పొద్దున్నే అయితే స్టార్ట్ అయ్యామని చెప్పాను కదా, ప్రశాంతంగా ఉంది వెదర్ కూడా. ఇంకా అయితే మధ్యలో మైసూర్ దాటిన తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్కి ఆగామన్నమాట. బ్రేక్ఫాస్ట్ కూడా పర్లేదు బాగానే ఉంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫ్టర్నూన్ అయింది మేము వెళ్ళేసరికి, ఆఫ్టర్నూన్ వన్ అట్లా అయింది మేము coorg వెళ్ళేసరికి.
పెట్టడానికి ఇలాగా రీల్స్ పెట్టడానికి
రీల్స్ చాలే. ఏయ్ బొమ్మ,
ఆ కన్ను నువ్వు భలే ఉన్నావు పిల్ల.
Hi friends.
నాటకాలు ఎప్పుడు చెల్లి నీకు పెడుతుంది అమ్మ, నేను నీకు పెట్టచ్చా?
నువ్వు పెట్టు.
నేను పెట్ట.
అలా సరదాగా మాట్లాడుకుంటూ అయితే coorg వెళ్ళిపోయామన్నమాట.
అర్రే తీసేసి.
ఆఫ్టర్నూన్కి వెళ్ళంగానే ఫ్రెష్ చేపిచ్చేసి వీళ్ళకి కూడా నిద్రపుచ్చాను. లేచిన తర్వాత ఫుల్ క్రాంకీ క్రాంకీగా ఉంది.
రే బొమ్మ, ఏయ్ ఇదిగో ఇసిరేస్తున్నా బొమ్మ, ఇసిరేస్తున్నా. అది అరుస్తుంది. మళ్ళీ ఫోను.
అప్పుడప్పుడే నడక నేర్చుకున్నారు కదా, బుజ్జి బుజ్జి అడుగులు వేసుకుంటా అలా అరుస్తా భలే భలే ముద్దుగా అనిపించింది వీళ్ళు అలా చేస్తుంటే.
ఇంకా ఫ్రెష్ అయ్యి వీళ్ళు నిద్ర లేచిన తర్వాత ఈవినింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. రాజా సీట్ అంట, అదైతే డే టైంలో లేదంటే ఈవినింగ్ చీకటి పడకముందు అయితే బాగుంటుంది. కాకపోతే మాకు ఇంకా టైం సరిపోలేదు, టైర్డ్ అయిపోయారు బాగా జర్నీ చేసి, అందుకని నైట్ అయితే వెళ్ళాము. అప్పటికి ఇదే అంటే అప్పుడు మ్యూజికల్ కాన్సర్ట్ ఏదో జరుగుతుంది అక్కడ. కాసేపు అయితే అంతా చూసేసి అక్కడ గేమ్స్ కూడా ఉన్నాయి. గేమ్స్ మేము వెళ్ళలేదు, వీళ్ళు ఉన్న చిన్నపిల్లలు కాబట్టి. ఇంకా కొంచెం సేపు అయితే టైం స్పెండ్ చేసేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాం. coorgలో మా డే వన్ అలా కంప్లీట్ అయింది.
అయిపోయి.
డే టూ వచ్చేసి అబ్బే ఫాల్స్కి వచ్చాము. ఇక్కడ కూడా చాలా ఎర్లీగా సిక్స్కే వచ్చేసామన్నమాట. నిద్ర లేచేసి ఫైవ్ అలా ఫైవ్ అలా స్టార్ట్ అయ్యి వచ్చేసాము. అక్కడ కూడా పెద్ద వాటర్ ఫ్లో ఏం లేదు, పర్లేదు బాగానే ఉంది. ఇక్కడ కాఫీ ప్లాంట్స్ అదంతా చుట్టూ నేచర్ కూడా చాలా బాగుంది ప్రశాంతంగా. ఇలా కొంచెం సేపు ఆగి వీళ్ళకి కొంచెం స్నాక్స్ ఏమైనా ఇచ్చేసి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాం.
హబీబ్ హబీబ్ లడ్డు సైడ్ ఇమ్మా,
సైడ్ రా
సైడ్ ఆ పిల్ల కాదు.
మాస్టర్ ఆసిస్తా ఇదిగో పెట్టా.
పండు
మాస్టర్ మాస్టర్ ఏమేసి పిల్ల
సార్ మూవీలో
చమ్కీలో అంగిలేసి ఓ ముగ్గురు.
ఇవన్నీ దీంట్లో వస్తాయా?
రాజా రాజా చిట్టి చిట్టి చిట్టి
సాంగ్ రావద్దు.
ఏమైంది ఇక్కడ పింక్ కలర్, పింక్ ఇంకా గ్రీన్ కలర్ లో వచ్చింది.
ఫోటోలు కూడా తీయండి రెండు బాబు.
ఎక్కడ?
తగ్గుతుంది అమ్మాయికి, తగ్గుతుంది కళ్ళు బాగా
పెద్ద అమ్మాయికి.
హలో, మనం త్వరగా వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళాలి. మీరు ఏడ పెట్టుకుంటారు దుకాణం?
ఒక్కటి.
ఇంకా వాటర్ ఫాల్స్ చూసేసి హోటల్కి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. చాలా యావరేజ్ ఉంది బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా తలా కొంచెం అయితే తినేసామన్నమాట.
ఈ పెడితే మరి కామెడీగా ఉంటుంది.
బ్రేక్ఫాస్ట్ చేసి ఫ్రెష్ అయితే ఇది దుబారే ఎలిఫెంట్ క్యాంప్ మళ్ళీ రిటర్న్ అవుతా. రిటర్న్లో అయితే ఇక్కడ వచ్చి ఆగామన్నమాట. మా ఇక్కడ వచ్చేసరికి కూడా దగ్గర దగ్గర ఆఫ్టర్నూన్ టూ అలా అయింది. అవతల వైపు ఎలిఫెంట్స్ ఉంటుంది, ఎలిఫెంట్స్ దగ్గర తీసుకెళ్తారు. కాకపోతే మాకు మరీ ఏజ్ చిన్నపిల్లలు అవ్వడం వల్ల ఒకటి వెళ్ళలేకపోయాం. అదిగాక అప్పటికి అంటే అది క్లోజింగ్ టైం అనమాట. మేము వెళ్ళే మళ్ళీ ఈవినింగ్ వరకు వెయిట్ చేయాలి, అంటే ఫోర్ అట్లా ఓపెన్ చేస్తామన్నారు. మళ్ళీ మాకు టైం వేస్ట్ అవుతుంది అనేసి అయితే ఇంక వెళ్ళలేదు దానికి కూడా. ఇంక ఇక్కడిక్కడే కొంతసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాం. వెళ్ళే దారిలో అయితే ఇంకొకటి గోల్డెన్ టెంపుల్ అనమాట, అక్కడ అక్కడ వెళ్ళాము. అది చాలా బాగా అనిపించింది మాకైతే, చాలా ప్రశాంతంగా అనిపించింది అక్కడ కూడా. వీళ్ళు నలుగురు ట్విన్నింగ్ వేసుకున్న డ్రెస్సులు అయితే భలే కలర్ఫుల్గా అనిపిస్తుంది డ్రెస్సులు చూస్తుంటే వీళ్ళవి. ఇది వచ్చేసి బుద్ధ టెంపుల్ అనమాట. చాలా బాగుంటుంది. లోపల వెళ్ళిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో అంతా చూసాము, చాలా బాగుంటుంది.
ఇంకా రిటర్న్ అయితే అయిపోయాం ఇవి చూసుకొని. అంటే ఎక్కువ కవర్ చేయలేకపోయాం coorg ఇవి మెయిన్ మెయిన్ ఒక రెండు మూడు మాత్రమే కవర్ చేయగలం. అంతకన్నా ముందు టైం బాగా స్పెండ్ చేసాం అందరం కలిసి అయితే. ఇంకా రిటర్న్లో మైసూర్ దగ్గర బొటానికల్ గార్డెన్స్ ఉంటుంది కదా, అక్కడ ఆగాము. అప్పటికి చీకటి పడింది, అయినా కానీ ఇంకొకసారి వెళ్దాం అన్నట్టు అక్కడ వెళ్ళేసి ట్రిప్ అయితే ఇంకా అక్కడ ఎండ్ చేసేసాం అనమాట. ఇంక ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసరికి మిడ్ నైట్ అయిపోయింది. అప్పటికి అందరు నిద్రపోయారు. అది కాక ఆ రోజు పౌర్ణమి అవడం వల్ల కూడా వ్యూ చాలా బాగుంది. మామూలుగా అయితే డే టైంలో సూపర్ ఉంటుంది ఇక్కడ, కానీ నైట్ టైం వెళ్ళాం కదా మేము, అప్పటికి అయినా చాలామంది జనాలు ఉన్నారు. కానీ ట్రిప్ అయితే మా వాటికి చాలా బాగా అనిపించింది. అంటే టైం ఎక్కువ స్పెండ్ చేసాం, ముందు ఎక్కువ ప్లేసెస్ తిరిగేదానికంటే కూడా ఎక్కువ టైం స్పెండ్ చేసాం, అది చాలా హ్యాపీ అనిపించింది. లాస్ట్ వరకు చూసినందుకు మీకు చాలా thanks. అలానే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.